ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం అమరణ దీక్ష చేపట్టి అమరజీవిగా నిలిచిన శ్రీ పొట్టి శ్రీరాములు ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి జయవర్ధన్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని పురస్కరించుకుని నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణంలో శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటానికి మేయర్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పొట్టి శ్రీరాములకు శ్రద్ధాంజలి ఘటించి మాట్లాడారు.
స్టాఫ్ నివాళులర్పించినారు. గురించి కొంచెం.
గారి వర్ధంతికి కార్యక్రమం వాటిల్లో కి ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీని కల్పించడం కోసం కృషి చేసినటువంటి అమరజీవి స్వర్గీయ శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఇప్పటికీ కూడా మనకు తెలిసిందే, బయటకు ఎక్కడికన్నా మనం వెళ్తే మీరు మద్రాసీలా అని అడుగుతారు నార్త్ ఇండియా వైపు వెళ్తే. ఇంకా కావాలి అని అడిగితే మీరు హైదరాబాదేనా అని అడుగుతారు. మనకి అటువంటి
నెల్లూరు జిల్లాకి ప్రత్యేకమైన పేరు సార్ లేట్ శ్రీ పొట్టి శ్రీరాములు గారి పేరు ఉంది. సో అది మనం చాలా గర్వపడాల్సిన విషయము. సో అదేవిధంగా ఏ విధంగా అయితే సార్ the late మనకి ఈ జిల్లా పేరు ఇచ్చారు అంటే ఆయన ఐడెంటిటీ ఆ విధంగా ఉంది. ఆయన హిస్టరీ మనందరికీ తెలిసిందే.
నగరపాలక సంస్థలో అమరజీవి అయినటువంటి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి జరుపుకోవడం జరిగింది. వారికి పూలమాల అర్పించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలి అని అప్పుడు చేసినటువంటి మహనీయులలో ఒక వ్యక్తి అయినటువంటి పొట్టి శ్రీరాములు గారు మన నెల్లూరు జిల్లా వాసులైనందుకు మేము ఎంతో కూడా గర్వపడుతున్నాము. క్విట్ ఇండియా ఉప్పు సత్యాగ్రహ జరుగుతున్నప్పుడు కూడా ఆయన పాల్గొన్నందుకు జైల్లో కూడా పెట్టడం జరిగింది. జైలు జీవితాన్ని కూడా అనుభవించి అనుభవించినా కూడా ఆంధ్ర రాష్ట్రం అన్నది ఏర్పడాలి అనే ఒక ఉద్దేశంతో తీసుకొని ఒక ఒక ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. అదేవిధంగా చెన్నైలో తెలుగు వారిని కూడా తమిళ వారు అని పిలిచే ఒక దానికి ఆయన సహించలేక దాదాపు యాభై ఎనిమిది రోజులు ఆమర నిరాహార దీక్ష చేసి ఆయన వీరమరణం పొందిన తర్వాతే మనకి ఇలా ఆంధ్ర రాష్ట్రం అన్నది ఏర్పడడం జరిగింది. మనమంతా కూడా ఇలా స్వేచ్ఛగా జీవించడానికి కూడా కారణం అలాంటి మహనీయులు ఎంతో మంది వీరమరణమే అని తెలియజేస్తున్నాను. మనకి స్వతంత్రం వచ్చినా కూడా మనకంటూ ఒక రాష్ట్రం ఉండాలి అని మహనీయులందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు పని చేయబట్టే మనం ఈరోజు ఇలా జీవించడానికి కారణం అని కూడా తెలియజేస్తూ, ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా అలాంటి మహనీయుల స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళాలని, తెలుగు వారందరూ కూడా కలిసి ఉండాలని, కలిసి ఉన్నప్పుడే ఆ మహనీయుల త్యాగానికి ఫలితం ఉంటుందని కూడా తెలియచేస్తూ.